శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. కాగా జామియా మసీద్లో ముస్లిం సోదరులు ఎంతో నిష్ఠతో ప్రార్థనలు చేసిన రంజాన్ మాసం ఇఫ్తార్ విందును రాష్ట్ర parliamentary Muslim minority committee vice president Sheikh Mohammed Ghouse ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. రంజాన్ మాస ఇఫ్తార్ విందులో స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ విందులో పాల్గొనడం నా జన్మ సుకృతమని శిరీష అన్నారు. నాపై నమ్మకంతో ఎంతో మెజారిటీతో నన్ను గెలిపించిన ముస్లిం సోదరులకు అండగా ఉంటానన్నారు. ముస్లిం సోదరుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వ హయాంలో ముస్లింల అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాశీబుగ్గ జామియా మసీద్ president SK Basha, secretary SK Basheer, TDP నాయకులు లోడగల కామేశ్వరరావు, పీరుకట్ల విఠల్, బడ్డ నాగరాజు, గాలి కృష్ణారావుతో పాటు ముస్లిం సోదరులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా
ముస్లింలు అతి పవిత్రంగా భావించే రంజాన్ మాసంలో ఈరోజు సాయంకాలం ఈ మసీదులో తోటి ముస్లిం సోదరులందరితో కలిసి, ముఖ్యంగా పలాస మున్సిపాలిటీ పెద్దలందరితో కలిసి ఇఫ్తార్ విందును స్వీకరించడం నిజంగా ఒక మర్చిపోలేని ఆనందం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మైనారిటీలైన ముస్లిమ్స్కి ప్రత్యేక స్థానం కల్పిస్తూ వారి ప్రతి అవసరాలకి దగ్గరుండి ఈరోజు పార్టీ పుట్టినాటి నుండి ముస్లిమ్స్కి ఆదరిస్తూ ముందుకు వెళ్తుంది. అలాగే మీరు కూడా తెలుగుదేశానికి ఎప్పుడు అండగా ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో ఒక ఆడపిల్లలైన నన్ను నా మీద ఒక నమ్మకంతో పలాస అభివృద్ధి మా శిరీషమ్మ చేస్తాది అని ఒక నమ్మకంతో అత్యధిక రికార్డు స్థాయిలో 40,000 మెజార్టీ ఇచ్చి మీరిచ్చిన గెలుపుని ఎప్పటికీ జీవితంలో మర్చిపోను. గెలిచిపోయాను కదా, నా పని అయిపోయిందని కాకుండా మళ్ళీ మీ దగ్గరికి ఎన్నికల ముందు నేను రావాలి, సంక్షేమ పథకాలకు తగిన నిధులు ఇస్తూ ముందుకు తెలుస్తుంది. ఇక్కడున్న ముస్లిం సోదరులకి, ముఖ్యంగా పెద్దలకి నా విన్నపం ఏమంటే, న్యాయంగా మనం చేయాలనుకున్న ముఖ్యంగా మీ కాలనీలు కానీ మీ కాలనీలో ఉన్న రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద నాకు వీలైతే ఒక 2 రోజుల లోపల, ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలు జరుగుతున్నాయి, మళ్ళీ ఇప్పుడు దాటితే మళ్ళీ ఆగస్టు వరకు అసెంబ్లీలు ఉండవు. ముఖ్యంగా మీ మైనార్టీల నుండి ఈరోజు అక్కడ మంత్రిగా ఉన్న ఫరూక్ గారు చాలా మంచి వ్యక్తి, అడగగానే నిధులు ఇస్తారు, నమ్మకం ఉంది. మీరు అనుకున్నవి నాకు ఒక పేపర్ రూపంలో రేపు రిప్రజెంటేషన్ రేపటి కల్లా మీరు అర్జెంటు అని అనుకోకుండా ఇవ్వగలిగితే ఖచ్చితంగా దాని మీద నా లెటర్స్ ప్రిపేర్ చేసుకొని ఈ వారం ఇంకొక వారం నాకు అసెంబ్లీ ఉంది, అసెంబ్లీలోనే అందరు మంత్రులు దొరుకుతారు కాబట్టి మనవి పెద్ద కోరికలు కావు కాబట్టి మళ్ళీ వచ్చే ఆగస్టు వరకు ఆగడం నాకు నచ్చదు కాబట్టి మీరు అనుకుంటున్నా, మీరు ఈరోజు అడిగిన ఇందాక ఒక సోదరులు బరియల్ గ్రౌండ్లోని 2 లైట్లు కావాలన్నారు. అది మున్సిపాలిటీ పరిధి కాబట్టి అవి చేస్తాం. కానీ రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కొంచెం అంటే ఎక్స్ట్రా నిధులు కావాల్సిన వాటి మీద ఒక రిప్రజెంటేషన్ మీ పెద్దల దగ్గర నుంచి నాకు రేపంతా నేను ఇక్కడే ఉంటాను, ప్రోగ్రాంలో ఉన్న ఆఫీస్కి రేపు సాయంత్రం లోపల మీరు అనేదా భావించకుండా తెచ్చివ్వగలిగితే నా ప్రయత్నం మనస్ఫూర్తిగా చేయడం కాదు, అది సఫలం అయ్యేలాగా కూడా చేస్తానని మీకు మాటిస్తున్నాను. మరొక్కసారి రంజాన్ మాసంలో మా పెద్దలందరికీ మీతో కలిసి ఇఫ్తార్ విందుని స్వీకరించే ఒక అవకాశం కల్పించినందుకు అందరికీ పేరు పేరు.